వైశాఖ మాసమున శుక్లపక్షమున వచ్చు ద్వాదశి తిథి సర్వపాపములను పోగొట్టును. ఇట్టి ద్వాదశి నాడు శ్రీహరిని సేవింపనిచో దానములు, తపములు, ఉపవాసములు, వ్రతములు, యాగములు చేయుట, చెరువు మున్నవని తవ్వించుట నీయును వ్యర్థములే. ఈనాడు ప్రాతకాల స్నానం చేసినతో గ్రహణకాలమున గంగా తీరమున వెయ్యి గోవులనిచ్చిన పుణ్యం వచ్చును. ఈనాడు చేసిన అన్నదానం విశిష్ట ఫలము కలుగును. ఈనాడు యముని పితృదేవతలను, గురు గురువులను, దేవతలను, విష్ణువును అర్చించి జలకలసమును దధ్యానమును ఇచ్చిన వచ్చు ఫలము మాటల కందనిది, అనగా చెప్పలేనంత పుణ్యమును కలిగించునని భావము. ఈనాడు సాలగ్రామ దానము, శ్రీహరిని పాలతో అభిషేకించుట, పంచామృతంతో అభిషేకించుట, పానకమునిచ్చుట, దూసపండ్ల రసమును, చిరుకుగడను, మామిడి పండును, ద్రాక్షఫలమును దానం చేయుట ప్రశస్యము, సర్వోత్తమ ఫలదాయకము. ఇట్టి ద్వాదశి మహిమను వెల్లడించు కథ.